Hello friends, welcome to మా హనీ హోమ్. ఈరోజు వీడియోలో నేను ఇంట్లో ఎప్పుడూ చేసేలా చేపల కూర అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఎలాంటి మసాలా పొడులు కానీ ఏమీ వేయకుండా చూపించబోతున్నాను.
ఈ
chapala curry అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయచ్చు. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా కట్ చేసుకున్న చేప ముక్కల్ని శుభ్రంగా కడిగిన తర్వాత చివరిగా కడుగుతున్నప్పుడు 1 టీ స్పూన్ కల్లుప్పు వేసుకొని కడగాలి. తర్వాత ఇందులో అరబద్ద నిమ్మకాయ పిండుకొని కలుపుకోవాలి.
ఇలా
ఉప్పు వేసి కడిగి అలానే నిమ్మకాయ పిండుకోవడం వల్ల కాస్త నీసు స్మెల్ అనేది తగ్గుతుంది.
ఇప్పుడు
ఇప్పుడు ఈ చేప ముక్కలను బట్టి మనం చింతపండు నానబెట్టుకోవాలి.
ఈ
చేప ముక్కలు కేజీ వరకు ఉన్నాయి కాబట్టి మన చేత్తో ఒక గుప్పుడు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు వెయిట్లో కావాలనుకుంటే కనుక 50 గ్రామ్స్ అలా నానబెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకొని నూనె కాస్త వేడైన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు పెద్దవైతే 3, చిన్నవైతే 4 తీసుకొని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయలు నూనెలో వేసుకున్నాక మీడియం మంట పైన మాడిపోకుండా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాస్త కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంతలా కూరలో కలిసిపోతాయి. చూడండి, ఇలా ఈ రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గిన్నె పక్కకు దించేసుకోండి. ఫ్రై చేసుకున్న ఉల్లిపాయల్లో శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. చేప ముక్కలు మొత్తాన్ని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, కారం మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అనేది వేసుకోవచ్చు. కారం నేను ఇక్కడ 4 లేదా 5 టీ స్పూన్ల వరకు వేసుకున్నాను. చింతపండు రసం వేసుకుంటాం కాబట్టి అంతగా అనిపించదు. అందులోకి నీచు కూరల్లోకి కారం కాస్త ఎక్కువగానే పడుతుంది. మనం ఎక్కువగా కారం తినకపోయినా సరే సరిపడా కారం మాత్రం వేసుకోవాలి. ఉప్పు, కారం, పసుపు వేసుకున్న తర్వాత నిదానంగా చేత్తో కలుపుకోవాలి.
చేప
ముక్కలకి ఉప్పు కారం పట్టేలాగా ఈ విధంగా కలుపుకుంటే మనకి కారం సరిపోయిందా లేదని తెలిసిపోతుంది. నాకు ఇక్కడ సరిపోలేదని మరొక టేబుల్ స్పూన్ వేసుకున్నాను అనమాట. మా ఇంట్లో కూడా కారం ఎక్కువగా తినమండి, సరిపడా మాత్రమే తింటాము.
ఉప్పు
ఉప్పు కారం ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత నానబెట్టుకున్న చింతపండుని బాగా కలపాలి. చేత్తో మెత్తగా కలుపుతూ రసం తీసుకోవాలి. ఒకసారి కలిపిన తర్వాత ఆ రసాన్ని చెయ్యి అడ్డు పెట్టుకొని చేప ముక్కల్లో వేసుకోవాలి. మళ్ళీ తిరిగి ఆ తుక్కుని గిన్నెలో వేసుకొని అందులో ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేసుకున్న రసాన్ని చేప ముక్కలకి ఉప్పు కారం పట్టి ఉంది కదా, అది కలిసేలాగా రసంలో మనం అటు ఇటుగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా చింతపండు నీళ్ళు వేసుకుంటూ మనకి సరిపడా పులుసు వచ్చేంత వరకు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కూర ఇగురుగా గుజ్జు గుజ్జుగా ఉండేలాగా దగ్గరగా చేస్తున్నాను కాబట్టి ఈ మాత్రం పులుసు ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇంకా కూర పులుసు కింద కావాలనుకుంటే కనుక మరి కాస్త నీళ్ళు వేసుకొని పులుసు కింద పెట్టుకోవచ్చు. ఇలా చింతపండు నీళ్ళు వేసుకొని పులుసు కింద పెట్టుకున్న తర్వాత ఈ పులుసులో పులుపు కారం సరిపోయిందా లేదా అని టేస్ట్ చూసుకోవచ్చు. ఒకవేళ మీరు చింతపండు ఎక్కువగా నానబెట్టేస్తే కనుక ఒకసారి చింతపండు రసాన్ని వేసుకొని పులుపు కారం సరిపోయిందా లేదని చూసుకొని మిగతాది పక్కన పెట్టేసుకోండి.
తర్వాత
అందులో పులుసుకి సరిపడా నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది.
ఈ
ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత పచ్చిమిర్చి మాత్రం కంపల్సరీ వేసుకోవాలి.
ఒక
5-6 వరకు వేసుకోండి, మధ్యలోకి ఘాటు పెట్టుకొని. అలానే పైనుంచి 2 టేబుల్ స్పూన్ల నూనె కూడా వేసుకోవాలి.
పైన
పైన మూత పెట్టుకొని స్టవ్ పైన పెట్టి మీడియం మంట పైన దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇది
ఉడికేలోపు 1 టీ స్పూన్ జీలకర్ర, 1 వెల్లుల్లి రోట్లో కచ్చాబచ్చాగా దంచుకోవాలి. ఈ వెల్లుల్లి జీలకర్ర వేసుకోవడం వల్ల మనకి కూర నీచు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది.
చూడండి.
ఇలా దగ్గరగా ఉడికిపోయిన తర్వాత నూనె కూడా కాస్త సైడ్న పైకి తేలింది, అంటే దగ్గరగా ఉడికిపోయినట్టే. ఇందులో ఇప్పుడు దంచుకున్న జీలకర్ర వెల్లుల్లిపాయ ఇలా పై పైన వేసుకొని గరిటెతో జస్ట్ అటు ఇటుగా అనేసి మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు ఉడికించండి. మూత పెట్టి 5 నిమిషాల తర్వాత మూత తీసుకొని చూస్తే ఇలా మనం వేసుకున్న నూనె మొత్తం పైకి తేలిపోతుంది. అంటే ఈ కూర మనకి ఉడికిపోయినట్టే. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా వేడి చల్లారిన తర్వాత తింటే అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది.
నా
స్టైల్లో నేను ఇంట్లో ఎప్పుడూ చేసే chapala kura రెడీ. మీరు chapala kura అనండి, చేపల ఇగురు, chapala pulusu ఏమైనా అనండి, పులుసు కింద అయితే ఎక్కువ ఉండదు, గ్రేవీగా చిక్కగా దగ్గరగా ఉంటుంది. పూర్తిగా వేడి చల్లారిన తర్వాత అన్నంలో కలుపుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చెప్పినట్టు నేను చేసినట్టు నూనె కూడా కాస్త ఎక్కువగా వేసుకుంటే ఈ కూర మనకి 2 రోజుల వరకు పాడవకుండా ఉంటుంది. ఈసారి ఇంట్లో చేపల కూర చేసినప్పుడు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.
ఈ రెసిపీ
రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ రెసిపీ మరింత మందికి రీచ్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మా హనీ హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.